7 Times News ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన మ్యాగజైన్ స్టోరీ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ యొక్క పనితీరుపై మన మ్యాగజైన్ స్టోరీ ఈరోజు కొనసాగుతుంది. బేసికల్గా రాజకీయాలకు వచ్చే ముందు నాయకులు కొన్ని వాగ్దానాలు చేయటం, నెగ్గిన తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేయడానికి కొద్ది ఇబ్బందులు పడడం, ఇవన్నీ యథేచ్ఛగా మనం చూసే వైనం మనం చూసాం. కానీ సానా సతీష్ విషయానికి వచ్చేసరికి దీనికి భిన్నంగా అయితే ఈయన ప్రవర్తన అయితే కనబరుస్తుంది. ఇక్కడ ఒక చిన్న టైటిల్ అయితే ఏదైతే ఉందో, బడుగు బలహీన వర్గాల భగీరధుడు సానా సతీష్. ఎందుకంటే ఈ ఆర్టికల్ చూసిన వాళ్ళకి ముఖ్యంగా కొంతమంది ఏమనుకుంటారంటే ఇది ఏమన్నా పేడ్ ఆర్టికలా లేకపోతే భజన చేస్తున్నారా అనుకుంటారు. ఎవరేమనుకున్నప్పటికీ 7 Times News రాజకీయ నాయకులు తప్పు చేస్తే ఎలా బట్టబయలు చేస్తుందో, మంచి చేసినా కూడా చూపించే బాధ్యత గల ఛానల్ 7 Times News అని చెప్పి నిరూపించుకుంటుంది ఈ ఆర్టికల్తో. మరి అసలు ఏంటి ఈ వివరణ, అసలు ఏం జరిగింది, ఎందుకు బడుగు బలహీన వర్గాలకి భగీరథులను టైటిల్ పెట్టేశారు అని అడిగే ప్రశ్నకు మా సమాధానం ఏంటంటే, కొంతకాలంగా రెల్లి సామాజిక వర్గం నుంచి కొంతమంది యువ నాయకులు సానా సతీష్ని నమ్ముకొని తన ఆఫీస్ చుట్టూ తిరగటం, తనతో పాటు నడవటం, తన కష్ట నష్టాలు నిలబడ్డం, అతనికి కాకినాడ ఎంపీ సీటు ఇవ్వకపోతే వాళ్ళ ఇంట్లో మనిషి ఏదో అన్నట్టు బాధపడ్డం, ఇవన్నీ ఆ నాయకుడి దృష్టిలో పడిందో ఏమో తెలియదు. కానీ మొత్తానికి రెల్లీల నుంచి ఒక యువ నాయకుడిని సెంట్రల్ గవర్నమెంట్కి, ఏకంగా స్టేట్ గవర్నమెంట్ కూడా కాదు, సెంట్రల్ గవర్నమెంట్లో ఒక ఉన్నతమైన నామినేట్ పోస్టు ఇచ్చి అతను యొక్క కష్టాన్ని సార్థకతం చేసుకునే పనిలో సానా సతీష్ ఉన్నాడా అంటే 100% ఉన్నాడనేది మా పైన విశ్వసనీయమైన సమాచారం. అంతేకాకుండా తనను నమ్ముకొని ఎవరైతే బ్యానర్ కట్టారో, జెండా మోసారో, తనపై పడిగాపులు కాచారో వాళ్ళందరి కోసం ఒక నిష్పక్షపాతమైన ప్రణాళిక వేసుకొని అందరికీ న్యాయం చేసే విధంగా సానా సతీష్ ఉన్నాడన్న మాట కొద్ది రోజుల్లోనే ఇదే 7 Times News మళ్ళీ ఈ వార్తని ప్రచురించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్లో భాగంగా విశాఖపట్నం స్టేడియంలో కొంతకాలం ధోని లాంటి వాళ్ళే పేర్లు పెట్టే పరిస్థితి మనం చూసాం. సో అటువంటి స్టేడియంని మళ్ళీ చక్కగా తీర్చిదిద్ది ఇంటర్నేషనల్ మ్యాచ్లన్నీ కూడా వైజాగ్లో పెట్టే విధంగా అతను ప్లాన్ చేసుకుంటున్నాడంటే ఇచ్చే మాట మీద క్రికెట్ మీద కూడా మక్కువ ఏంటో చెప్పగానే చెబుతున్నారు. నారా లోకేష్, ఆ బీసీసీ చైర్మన్ జై షా వీళ్ళందరూ కూడా నిన్న విశాఖపట్నం ఏదైతే సన్ రైజ్ మ్యాచ్ ఆడినప్పుడు వీళ్ళందరూ కూడా అక్కడ రావడం, విశాఖపట్నం స్టేడియాన్ని ఒక డెవలప్మెంట్కి తీసుకెళ్ళడం, ఎప్పటి నుంచో స్టేడియం ఉంది, దాన్ని బాగా డెవలప్ చేసి కొంతకాలంగా ఇంటర్నేషనల్ మ్యాచ్లు అక్కడ ఆడకపోవడం కూడా మనం చెవి చూసాం. అటువంటి ఇబ్బందులు లేకుండా ఇంటర్నేషనల్ లెవెల్ మ్యాచ్లు ఇంకా పడే విధంగా, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఒకటే ఒకటి ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అయితే చాలా ఉన్నాయి హైదరాబాద్తో పోల్చుకుంటే, కానీ ఆంధ్రప్రదేశ్ అమరావతిలో ఏదైతే క్యాపిటల్గా భావించుకుంటున్నారో అందులో కేవలం ఒకే ఒక స్టేడియం, అది విశాఖపట్నం స్టేడియం. సో ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నెన్నో మరి సానా సతీష్ చేయడం చాలా హర్షణీయం. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే కష్టపడారంటే కష్టపడినోళ్ళకే కాదు, ఈయన పదవిలో లేకముందే ఎంతో మందికి ఎన్నో రకాలుగా సానా సతీష్ ఫౌండేషన్ అని చెప్పి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసిన ఆ సేవా తత్పరత ఇంకా ఆయన రక్తంలో ఇమిడే ఉంది. రాజకీయ పదవులు వచ్చిన మాత్రాన సేవా తత్పరత పోలేదని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Anyhow the hats off to Sana Satish. ఇటువంటి మంచి కార్యక్రమాలు, మంచి నిర్ణయాలు ఇంకా తీసుకోవాలని 7 Times కోరుకుంటుంది. Thank you to Sana Satish.